శేఖర్ మావా, పచ్చడి వద్దా? ఇంకా తానమే చేయాలి.
అయ్యో నేనా ఎప్పుడో తయారైనా, మరి నీకేమైంది ఇంత లేట్ అయింది?
ఇగో ఇవ్వదాకా లొల్లు పెట్టుకున్నామా మమ్మీతో, అందుకనే లేట్ అయింది.
అయ్యో మా అక్కతో లొల్లి పెట్టుకున్నావురా.
ఇగో మా మమ్మీ నిన్ను పట్టలు పోయే పైసలు దాచిపెట్టుకుంటా తీసుకుపోయింది.
సరే పా ఇక పోదాంపా, లేట్ అవుతుంది కదా పోదాంపా.
ఏమైందిరా ఇంకా అత్తలేరు ఈ శేఖర్ ఇట్లా?
ఏమో ఇక చేనులో పోయినాక ఆ దొర ఇట్లా వెళ్ళగొడితే మళ్ళీ ఇంటికి వచ్చుడు అవుతుందేమో మరి.
అయ్యో పది దాటి పదకొండు అవుతుంది, ఇంకా అత్తలేరు.
ఈ శేఖర్ అన్నకైతే బుద్ధి లేదుగా.
ముచ్చట్లకు మూతులు దాస్తాడు ఈ శేఖర్ అన్న.
చిన్న పిల్లలతో సోపతి.
ఏమంది శేఖరు, పదకొండు అవుతుంది ఇప్పుడు వచ్చేది?
వీళ్ళు ఇంటికాడ వీళ్ళు అమ్మతో లొల్లి పెట్టుకున్నాడు రా, అందుకే లేట్ అయింది.
అరే నువ్వు బడికో అన్నా ఈ పత్తి రాస్తావారా నువ్వు?
అని పైసలు వాళ్ళ అమ్మ తీసుకున్నదట, లొల్లి పెట్టుకున్నాడు లేట్ అయింది. ఇక ఇక పోదాం పారిగా,
గేన్ పత్తి వేసుకోపోతే ఎవరైనా తీసుకుంటారా?
తీసుకుంటారు పోదాంపా. సంచులు పట్టుకోరు అన్న తినాలి. అరే మరి తొవ్వెట్రా, ఇగో ఇటోటి ఉన్నది అటోటి ఉన్నది.
ఇగో గిటేతోవా మామిడి తోటలోకి వెళ్ళి కిందికి వెళ్ళి చక్కవోడు చక్కవోడు.
తక్కువ కూడా చెట్ల నీడు ఉంటుందా?
ఇక మామిడి చెట్లు అన్నాక చెట్ల నీడు ఉండదా?
నీడైతే నీడ బరాబర్. మరి ఎండ పడద్దు మా అల్లునికి.
బరాబరా. మావయ్య నాకు మామిడికాయ కావాలి.
ఏంది మామిడికాయనా? చెట్టు గట్టేసి కొడతారు.
అరే లక్కీ, మనం ఎంతమంది ఉన్నారా? ఒక్కటే మార్కే తెంపుతావా? నలుగురు ఉన్నాం, నలుగురు తెంపాలి.
ఎవడ్రైనా ఏదో సత్రకాయ మొహీనుని యాదవని.
మామిడికాయలు లేట్ అవుతుంది పారి.
కరెక్టే పదకొండు అవుతుంది, ఈ వరకు లేట్ ఇంకా.
పోదాం పా, రాంగ రాంగ తెంపుకున్నావురా.
మా నాన్న అనుకున్నాం.
ఇప్పుడు అరా పది పది గంటలకు వచ్చేటోళ్ళు పదకొండు గంటలకు వస్తారా పనికి?
అరే ఎప్పుడెత్తేందే పత్తి ఎరుడు కావాలి నీకు అంతే కదా.
పదకొండు గంటలకు వచ్చి పత్తి ఏడు అవుతుంది అంటున్నావా?
పదకొండు అయితేంది పది అయితేంది, నీకు ఏరుడు కావాలి
మంది అంతా వచ్చి పది గంటలకు ఏరితే మొగలు మంచిగా ఏరుతారని మీ మొగలు పెట్టుకుంటే ఆడలు పెట్టుకున్నా ఏమన్నట్టున్నది కదా మీ మీకన్నా.
ఎందుకు శంకరన్న, ఇప్పుడు గంట లేటుగా వచ్చినాం, పోయేటప్పుడు గంట లేటుగా పోతుంది.
అంతే.
గంటకన్నా ఏ సిగరెట్ పత్తి ఏరుతారా గిన్నె తీసుకొచ్చిర్రు?
అంతే.
నీకేం ఎరకనే మొన్న గల్ల ఏరిండు ఈడే.
ఏడు
నేను ఏడున్నా శంకరన్న.
నువ్వా? ఏది పత్తి ఇక చిన్న సంచ ఎత్తు లేవు, నువ్వు పత్తి ఏరుతావా?
ఓ మాకంటే ఎక్కువ ఏరుతాడు, మొన్న ఏరిండు. పత్తి అంతా అట్నే ఉన్నది ఇంట్లో.
ఏరుతాడా? ఏరుతాడు కానీ ఇప్పుడు అందరు ఐదు గంటలకు పోతారు, ఆరు గంటలకు ఏరాలి మరి.
ఏ పోతా ఉంటాం
వెళ్తాం ఆరింటి దాకా.
ఏరిపోరి
పన్నాడు,
నువ్వు మళ్ళా ఆరింటికి రా.
ఆరింటికి నేను సంచుల సంచులు అయిపోయింది.
మళ్ళీ అప్పటికి రా నువ్వు.
సరే.
అరే రామా, ఈ పదకొండింటి దాకా ఊక్కుంటూ ఊక్కుంటూ వచ్చారు.
ఏ లక్కీ పత్తేరు.
నడతలేనా నిద్రపోతానా?
హరీష్ అన్న లక్కేడా కనబడతలేడు.
ఓ ఇక్కడ ఉన్నాడా? కనబడతలేడా?
ఇంత పెద్ద చెట్లల్లో గింత అంటున్నాడు, ఏడ కనిపిస్తాడు?
పొట్టుగున్నాడు కదా, ఇక చెట్లు పొడుగుండే వాడు పొట్టుగుండే, ఎట్లా కనబడతాడు? అరే లక్కీ ఏం చేస్తున్నావురా? ఏ శేఖరు లక్కీ ఆడే కనబడతలేడు.
అయ్యో నిజంగానే కనబడతాడు. ఎటు వాయరా
తోటలు ఎక్కడ తప్పిపోయిండు?
ఎత్తుకురు ఎత్తుకురు.
పెద్దగుండే కనబడతా.
ఓ లక్కి ఏడున్నావు?
కొట్టే మీ అమ్మ నన్ను తిడుతుంది.
ఇక్కడ ఉన్నాడు.
ఓరు లక్కీగా ఈడ కూర్చొని కందికాయ తింటున్నావురా. పత్తి చేనులో కనబడతలేడు, ఎటు దక్కపోయినా నేను ఆగమాగమై తిరుగుతాను. మీ అమ్మకి ఏం చెప్పాలని ఆగమాగమై తిరుగుతాను, నువ్వేమో కందికాయ తింటున్నావురా. ఎట్లా నీతోటి పత్తి ఎరదామని వచ్చి కందికాయ మెత్తాను, వాళ్ళు ఏమంటారా చేనోళ్ళు? ఈ పంత వాళ్ళకి కొడతారు నీది.
పలకొట్టగంటి
ఎందుకు వాళ్ళ కొట్టారు? నువ్వు కందికాయ మంచిగా మెత్తావు మేక మేసినట్టు.
నువ్వు కనకాయ చెట్టు రా రా అని పిలుస్తాను, ఇక్కడ వైతింటాను.
ఛీ ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే?
ఓ నాయన పనికొచ్చింది గిన్నెకైనారా? పత్తేదందా?
ఏ లక్కీ దాన్నాడు. ఈ మీ మమ్మీ మమ్మీకి ఏమని చెప్పాలి? పైసలు ఏవి, పత్తి ఏరిందా లేదా మీ పిల్లగాడంటే ఏం చెప్పాలి నేను?
మెల్ల మెల్ల కింద పడతావు.
ఏరిడా కూర్చోండి, ఇక్కడ నిలబడేరు.
మామ ఇగో చెట్లు బాగున్నాయి, రసాలచ్చు ఆడదామా?
ఏమండోయ్, ఇది విన్నారా?
పని చేయడానికి వచ్చినావా లేకపోతే ఆటలాడడానికి వచ్చినావా?
గిట్ల తయారైనవేందిరా? పత్తి ఏరడానికి వచ్చి రేస్తాడతా అంటావేమురా? పత్తేరు పత్తేరు.
చిన్న బరిగేరా.
మామ నాకు దూపైతాంది.
ఓసారి దూపు అవుతుంది, ఓసారి కందికాయ తింటావు, పత్తి అవుతుంది ఇత్తలేవు అప్పటి నుంచి మరి.
నాకు దూపైతాంది.
అరే నువ్వు ఏందిరా ఓసారి కందికాయ తింటావు, ఓసారి రెస్ట్ ఆడదామంటావు, ఓసారి పాయకాన వస్తుంది అంటావు, ఇక ఎట్లరా నీతోటి ఏగేది? నడు చెప్ప దాగి రాపో, తొండలు దొరకతా నీ లాగులా. చెప్పండి రా, పోయినట్టు కాదు.
ఓకే
లక్కీ నువ్వు తాగి నీళ్ళు తీసుకురా.
సరే.
అరే ఈ పొట్టోడు నీళ్ళు తాగవేయండు, నీళ్ళు బాటిల్ తెమ్మన్నా తెత్తలేడు, ఏం చేస్తాడు మరే? ఓ లక్కీ నీకు ఎప్పుడదే పని ఆరా, నీళ్ళు తెమ్మంటే గారా మళ్ళా కందికాయ కొనుబుక్క పడుతుంది. ఇప్పుడు ఓనర్ వస్తాడట, నీ లాగుల తొండ దొరకొడతాడు, నా లాగులు ఇంకేం దొరకొడతాడో తెలియదు. అది తిన్న కాడికి చాలు, నడు నువ్వు పోయి పత్తి ఏర్పడి నేను నీళ్ళు తాగత్తన్నా. ఓనర్ వస్తే మనల్ని చంపుతాడు.
అన్న మీ అల్లుడు తింటాడు కందికాయ, నా ఏదో పెట్టారు కందికాయ ఇట్లా నేను తిన్నా అని.
నీదేం బాధ లేదు, అంతా నాదే, నేనే చూసుకుంటా, నీకెందుకు బాధ? తర్వాత
శేఖరు చూడు ఎండ ఘోరం కొడుతుంది ఎండ.
ఛీ ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే?
అవురా హరీషు, నాకు కూడా చెమటలు బాగా కొడుతున్నాయి, ఇగో మా లక్కీ కూడా బాగా వచ్చినాయి.
అయిపోయి
తెలిసిన పెట్టిన కూర్చుందాం. అసలే మళ్ళీ ఇగో పెళ్లి కావాల్సిన పూలగాడరా, మళ్ళీ మా అక్క నన్ను కొట్టి చంపుతుంది. ఎండ బాగా కొడుతుంది, కొద్దిగా వెనక్కి వెళ్దాం. ఏం కాదు ఒక గంట సేపు అనుకుంటే,
నేనైనా ఏం చెప్తారే
గంట సేపు అనుకుంటే ఏం కాదు దా. సేనైనా సేనైనా అంటావు, కొద్దికి ఎండ కొడుతుందంటే.
గంటనే కదా పండేది. ఆయన సేనాయన ఐదు గంటలకు వస్తా అన్నాడు. అప్పుడు ఏమన్నాడు ఆయన? ఐదు గంటలకు వస్తా అన్నాడు.
ఏమో మరి, మీరు మళ్ళా నన్ను ఇట్లా తిట్టిపిచ్చారు.
అమ్మయ్యా చెట్టు కింద చల్లగా ఉంది.
అవ్వా అమ్మయ్యా చెట్టు కింద చల్లగా ఉన్నది లక్కీ. మీ మమ్మీకి చెప్పాలి. అమ్మయ్యా లక్కీ మమ్మీకి చెప్పాలి, ఇగో శేఖర్ మామ నన్ను నీడకు గుంచిండు, ఎండలో తిరగనీయలే, నాకు జాంకాయ తెంపించిండు, కందికాయ తెంపించిండు అని చెప్పాలి.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
మరి అట్లా అని చెప్పి శేనాయనకి చెప్పావు, నా ఈ పంత వాళ్ళకి కొడతాడు. సప్పుడేక వండుకొని కొంచెంసేపు ఇగో ఒక గంట సేపు బందాం, పోయి పత్తి ఏరుదాం, చేనైనా వచ్చినాక సప్పుడేక వీకుదాం.
అయిపోయి.
తినుడు మీద ఉన్న ఇంట్రెస్ట్ చెవుల మీద కూడా పెట్టుతారా?
పెడతానా పెడతాను పెడతాను
బరాబరే.
ఒక గంట సేపు బందా ఇక.
ఏ పందాలి
పండుడే ఇక.
మరి ఇవరాకేమో అంటివి.
నైటు
మీరిద్దరు కలిసి నా మీద పెట్టారు కందికాయ ఇట్లా నేను తిన్నా అని.
పండు
నైట్ సినిమాకి పోతేనే ఘోరంగా నిద్ర వస్తుంది నాకు ఇక.
సినిమాకేనావా?
ఈ ఇక రావద్దా?
మరి పనికి ఎందుకు వచ్చినావే?
అటు అటు ఇది ఇటు ఇటు. స్పైడర్ మ్యాన్ సినిమా మంచిగా ఉంది.
మంచిగా ఉందానే?
గిట్లా గిట్లే అంటే లేస్తాడు.
ఛీ ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే?
ఏది గిట్ల గిట్ల అంటేనే ఏ లక్కి అని ఒకసారి అను గిట్లాను. అరే మంచిగా వెళ్ళినేమే గివేనా?
ఏ గవి కాదు, ఇళ్ళకి వెళ్తాయి, తాళ్ళు వెళ్తాయి.
తాళ్ళ
సినిమాలో చూపెడతారు గట్లనే, మీరు నమ్మేరా ఆయనత చేతి ఇట్లా కోసుకున్నారు.
నమ్మి నేను పోయేటోని కానీ కోసేటోని జర్ర అయితే.
నారాయణ కొత్తవే.
ఏ నీదేం కొయ్యా, స్పైడర్ మ్యాన్కి కోసిర్రట, నీది కొయ్యా.
ఇక పోరందుకు పోతావా నువ్వు మరి?
నాకేమెరక నువ్వు గిట్లా గిట్లా అంటే వెళ్తాయి అనుకోని నేను కూడా గిట్లా గిట్లా అంటే వెళ్తాయి కావచ్చు అని చూడబడితే.
స్పైడర్ మ్యాన్ కాబట్టి గిట్లా గిట్లా అంటే వెళ్తాయి.
మరి వాడు కోసుకున్నాడేమో నేను అనుకుంటే.
మా
ఇగో ముచ్చట్లకి ముద్దు సాపిన సాలు కాదు ఇగో అనుకోండి.
అన్న
మరి ఇప్పుడైతే పన్నెండు అవుతుంది, ఒకటింటికి అలారం పెడతా, అందరం ఒకటింటికి లేద్దాం పండురి.
సరే పెట్టు మరి, బరాబర్ పెట్టు.
ఒకటి లేచి పత్తేరా
ఇక వందాం, జర నిద్ర వస్తుంది.
ఇక వందా ఇక.
లక్కీ ఒరుగో, నేను కూడా అరుగుతాను. ఇటు వండుకోద్దా, చేతి పెట్టు.
ఆరైతుంది మరి పత్తి ఎరుడు అయిందా కాలేదా మరి? ఉన్నారా లేరా పొరాళ్ళు? ఇలా నమ్మిపోయినా మరి. వా వారే వా, ఏ సుఖానికి వచ్చినారే పానాలు. పత్తి వాడి మిమ్మల్ని నమ్మిపోతే నేను మంచి చెట్టు కింద వండదేవరా. ఇదేనారా పత్తేరుడు? ఒరే అరే లేరా రే. అగో ఇదేంద్రు ఇంటికార నిద్రపోతలే రారా. ఈ పత్తి చెల్లమంటారా? వీళ్ళకేం పోయే కాలం వచ్చింది. అగో ఈ పొట్టాడు మ్యామే ఆడలే. ఒరే లేరా ఒరే అరి ఏంది ఈ పత్తేరు వాడికి అంటారు ఎవడా పనికొచ్చి?
ఏమైంది?
ఏమైనా మంచి కలల మంచిగా లేపుతుంది మధ్యలో.
ఏ అట్లా ఒక
కలలా నా పత్తి చెల్ల కళ్ళు అంటారు ఎవడన్నా?
పోతానా నేను?
కార్లో పోతానవా?
ఇక్కడ ఉండేది నేను.
పత్తేరచ్చి కార్లో పోతానా అంటే ఎవరా నువ్వు?
నేను కార్లో పోతుంటే లేపింది కాక మళ్ళీ పత్తి చెల్లకు తీసుకొచ్చి మళ్ళీ అన్న
మూడు వందలు మూడు వందలు ఇచ్చి తీసుకొచ్చిన కాదురా, ఒక్క కైకిలికి మూడు వందల రూపాయలు. ఈ పొట్టేడు కూడా మూడు వందలారా?
పన్నెండే కాబట్టి
మరి ఈ పంట ఎవడన్నా ఏ రాలే ఏరుకొని పోవాలి కానీ
ఒక గంట సేపు గంట సేపు
పన్నెండు అవుతుంది కాదే, ఒక్కటే గంట తీసుకున్నాం రెస్ట్.
పన్నెండింటికి వండి ఒకటింటికి లేచినామే, ఒకటే గంట వంట.
ఒక్కటే అవుతుంది కాదే,
ఒక్కటైతుందారా బుద్ధి ఉందారా? ఆరు అవుతుంది, ఆరు అవుతుంది.
ఏంది ఏ
ఆరైతుందా?
ఒకటింటికి చెట్టు కింద వండి అది ఆరింటి దాకా పట్ట పట్టుకున్నారా?
అరే అవ్వతోడే గిడు ఒక గంట వందాం, శనైనాకి ఏది తెలియదు, అల్లారం పెడతా అన్నాడే. ఒకటింటికి అల్లారం పెట్టినా అన్నాడు, కథం పెట్టిన పెట్టలే ఇవ్వరు దాకా వండు అయింది.
గీడ ఇగో గీడ చేసిండు అంత.
అంత ఈడ చేసిండు.
అబ్బా తోడన్న నేను చేయలేదే, నాయన్నే పెడతారు ఇల్లు మొత్తం.
అవురా, ఓ బెడ్ తెచ్చుకోపోయినావు రేడికి చెట్టు కిందకి.
అబ్బా పనికి వచ్చినా పని చేయరు నేను చెప్పిన.
ఆ గదేరా పనికొచ్చిన పత్తేరా. ఒకటి గొండతాట తెచ్చుకొని అది పత్తి నల్ల దొరగొట్టుకొని మంచిగా వడపేర మెత్తగా. సిగ్గుందారా నీకు?
ఏ గట్ల కాదే, ఇంకా కందికాయ తెంపుకుంటా తింటాడు. మేము ఏరుతుంటే మాకే ఐడియా ఇచ్చిండు పందామని.
అవురా, నీ కైకి లేయాలి కందికయ్యానారా? ఉడకబెట్టుకుంటావు ఇటుకోయి ఇంకా పెడితే పారా, గంప గంప తెచ్చుకోపోద్దా? గంపలే పారా పారా.
అద్దన్న అద్దన్న అద్దే యో గిలిద్దరే తిన్నరే మామ అల్లుడు
సిగ్గుమానం ఉందారా నీకు?
నా మీద లొల్లికి రాబట్టి గిల్లిద్దరు తిన్నరే.
ఇంకా అలారం పెట్టుకుంటారా? అరే పొద్దుగాల లేవటానికి అలారం పెట్టుకుంటారు కానీ పత్తికొచ్చి అలారం పెట్టుకుంటావు. నిన్నే చూస్తాను, ఏమైనా బుద్ధి ఉందారా నీకు?
వీళ్ళు ముగ్గురు కలిసి నా మీద పెడతారు, నువ్వు నవ్వుతాను అని.
అందుకే రా ఎప్పుడు అరే ఈ నిజమొకమలో తీసుకొస్తావురా నువ్వు?
నాకేమెరక, నేను నీతో మాట్లాడింది గీనే కదా.
మరి ఆడంటే మరి నీకు సిగ్గులేదురా నీకు?
నేను చెప్పినా నన్ను కాదన్నాడు.
అదేరా నువ్వు కైకిలు తీసుకొచ్చినావు, ఆడు వన్నడు కావచ్చు, నీకు సిగ్గులేదు?
నాకు సిగ్గున్నది అందుకే చెప్పిన అద్దురా సప్పుడేకి ఏరుదాం రా అన్న.
ఆ నీ సిగ్గుంది అందుకొరకే వన్నావు. ఇంకా అట్లా కాదు.
శంకరన్న పొద్దుకింది పైసలు పోతాం.
పైసలా? పైసలు ఇయ్యన్నారా నీకు? చెట్టు కింద మంచిగా వచ్చి పన్నున్నా పత్తిలా నీకు పైసలు ఇయ్యన్నా? ఈ ముత్తాల పోరని తీసుకురా, అక్కడ ఎందుకు తీసుకొచ్చిర్రా కైకిలి?
మంచిగా ఏరుతాడేమో అని తీసుకొచ్చిన.
ఆయన వాడి వాందిటుడు నాది బుద్ధి తక్కువ, మిమ్మల్ని ఇట్లా మీకు సిగ్గుమానం ఉండాలి. అవురా పొద్దుగాల మా ఇంటికి వచ్చి ఏమన్నావు? అన్న సర్ది పెట్టుకుని వచ్చి ఇలా మొత్తం ఏరి పారు తెగుతావు అన్నావా లేదా?
అన్న
మరి గిడ నిజమో తారు చల్లగున్నా అని
ఈ చెట్టు కింద కదా చల్లగా ఉందని నిద్ర వచ్చింది.
ఈ చెట్టును కొట్టేస్తారా?
ఎందుకే?
పత్తిత్తులు పెట్టంగా ఆడోళ్ళు కట్టినామన్నారు, ఇప్పుడు మీరు వచ్చి ఇచ్చేమన్నారు. ఎవరి కొంప ముస్తారా మీరు?
ఏ చెట్టు మంచిదే పాపం, నీడిస్తాంది, చల్లగా ఉన్నది.
కానాక
నాకు
ఏ పండుగ కొద్ది వండ బుద్ధి అవుతుంది.
పని మీరు పన్నెండు గంటలకు వన్న మనుషులు ఆరు గంటల నేను వచ్చేదాకా కూడా సోయలేదు. అయితే నేను రాకపోతే తెల్లదాకా పడరు కారా మీరు?
నువ్వు కావచ్చు మరి చల్లగా ఉంది చెట్టు కింద.
ఏమోనే మంచిగా చల్లగా ఇచ్చింది నీడ, అట్నే నిద్రపోయినా.
రాగా సీసా ఎత్తుకున్నారా?
ఏ మాది కాదు, ఎవరో తాగిర్రు.
మాది కాదు ఈ వరకు వాళ్ళు అన్నారు.
మరి అదే అనుకుంటున్నా, పన్నెండు గంటల వాటి లేసుందిరా. అరే నీకు ఒక ఆటోకి పోరని కాదురా, నువ్వన్నా లేవా లేపవారు ఇళ్ళను? మరి ఎందుకు లేపలేరా మన్నావు?
బాగా నిద్రొచ్చింది.
బాగా నిర్రచ్చింది. పైసలు ఇచ్చిన కొద్దీ బాగా నిర్రస్తుంది మీకు. పైసలు ఏమి లేదు, ఒకటే పొంటే మీకు ఇచ్చేది వంద వంద రూపాయలు ఇస్తా, ఒక రూపాయి.
సర్లేదు ఇక
అన్న గవాని కావాలి మూడు వందలు ఇయ్యే కైకిలు వాడాలా మాకు.
మళ్ళండ్రా.
మూడు వందలు గవి ఇయ్యవా మరి కైకిలు పైసలు?
మరి చిన్న ఎందుకు వచ్చిందిరా ఫస్ట్ పెద్దగా వచ్చి?
నా పైసలు ఆశకే
మరి చిన్న ఎందుకు వచ్చింది?
సగం పంటనే చేసాం కానీ
సిగ్గుండాలే. కడుపుకు అన్న తింటాడు ఒకటి తింటాడా? ఒకటింటి దాకా చేసి
అన్న అద్దే అద్దె తిట్టకి ఇక పోతాం కానీ నూట యాభై రూపాయలు ఇచ్చే.
మళ్ళీ నూట యాభై అంటే, అరే నూట యాభై అంటాడు కాదురా.
ఇక నూట యాభై వంది
అయ్యో గట్ల కాదు కానీ మేము రేపు గుత్తపడతాను తీయే, పత్తి గుత్తపట్టి ఏరుతాను తీ,
ఇక్కడ తెచ్చేస్తారు బత్తాలు.
ఎత్తాం ఇక ఎత్తాం.
ఏరుతాను తీ. ఇక ఇది చేసిన పనికి
ఏరి ఈ బుడ్డోని తీసుకొచ్చి కూడా కైకిలు గట్టిగా వంద రూపాయలు బొక్క. ఇది ఎంత ఏరియా కదా బత్తాలు. ఆ బత్తాలు తీసుకపోతారా మరి?
బత్తాలా
ఏ నేను తెచ్చుకుంటా కానీ పోరి.
మీరే తెచ్చుకోవాలి ఇక.
మేము పోతాను ఇక.
తెచ్చుకుంటా పోరి.
ఇక మేము పోతాను.
ఓరి కానీ రేపు వచ్చి గుత్తేరు. అబ్బో ఏ తిట్టుకుంటూ పోతారా బిడ్డ?
దారా.
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా వీడియో చూడండి, చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ఇంకా బెల్లకాని కూడా కొట్టండి.
కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.